ఈరోజు కావలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక రెండు బైకులు దొంగతనం చేసిన రమణి రాజేంద్ర కుమార్ ఎలియాస్ రాజా, ఇతను వచ్చేసి జనార్దన్ రెడ్డి కాలనీ, నెల్లూరు. ఇతను గత కొన్ని రోజుల నుంచి, చిన్నప్పుడు నుంచి కూడా, చిన్న వయసు నుంచి దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. ఇంట్లో ఇళ్ల దొంగతనాలు, బైక్ దొంగతనాలు చేయటం, జైలుకి వెళ్ళటం, రావటం. అట్లా నెల్లూరు జిల్లాకు సంబంధించి బాలాజీ నగర్, సంతపేట, డిబి సత్రం, దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి ఉన్నాడు. గత 10 సంవత్సరాల నుంచి దొంగతనాలు మానేసి లాయర్ల దగ్గర, ఒక లాయర్ గారి దగ్గర గుమస్తాగా చేరి ఈ కేసులు, బెయిల్లు అవి చూస్తూ ఉంటాడు. లాయర్ గారి దగ్గర అసిస్టెంట్గా ఉంటా ఉన్నాడు. ఆ క్రమంలో ఇతను గత నెల 12వ తారీఖున వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దొంగతనం కేసులో ముద్దాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, నేను లాయర్ని సార్, అతనికి బెయిల్ వేసాను, అతనికి సంబంధించిన పర్టికులర్స్ కావాలి, ఎఫ్ఐఆర్ కాపీ కావాలని స్టేషన్ రావడం జరిగింది. సిఐ గారు, ఎస్ఐ గారు ఇతను లాయర్ అని నమ్మేసి లాయర్ అని చెప్తున్నాడు, బెయిల్ అని చెప్తున్నాడు అని చెప్పేసి మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. జరిగి ఆ ముద్దాయి కేసు ఉన్నది నిజం, స్టేషన్లో ఆల్రెడీ ఒక కేసు ఉంది, ఆ కేసు గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాడు. ఆ ముద్దాయికి సంబంధించిన వివరాలు అవన్నీ తెలుసుకుని వచ్చాడు. అందువల్ల నిజంగా లాయర్ ఏమోనని నమ్మారు పోలీసులు. అయితే ఇతను వచ్చి, నేను లాయర్ వచ్చిన తర్వాత లాయర్ స్టేషన్కి వచ్చి ఆ బెయిల్ విషయాలతో పాటు స్టేషన్ యొక్క మూమెంట్స్ని వాచ్ చేశాడు. ఒక 2-3 సార్లు వచ్చి వాచ్ చేసి స్టేషన్లో సీజ్ చేయబడిన టీవీఎస్ జూపిటర్ ఒకటి ఎక్సైజ్ కేసులో సీజ్ చేయబడి ఉంది. అది కోర్టులో ఇంకా రిలీజ్ ఆర్డర్ రాలేదు బండి. అదేవిధంగా ఒక దొంగతనం కేసులో యమహా ఎఫ్జెడ్ బండి ఇది కూడా ఉంది పోలీస్ స్టేషన్లో. ఈ రెండు బండ్లని చూసిన తర్వాత వీటిని కొట్టేయాలని మళ్ళా తన పాత నేరాల యొక్క కదలికలు మనసులో మెదిలి మళ్ళా నేరం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ జూపిటర్ బండిని తీసుకుని వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం పూట వచ్చేవాడు, వచ్చి సెంట్రీ ఒక్కడే ఉంటారు. ఆ సెంట్రీ ఒక్కడే ఉన్నప్పుడు ఈ బళ్ళు కొంచెం సాటున కనపడకుండా పెట్టారు. అక్కడ అదే ఒక అదునుగా చూసుకొని ఆ బండిని కొంచెం దూరం మెల్లిగా హ్యాండ్ లాక్ని బ్రేక్ చేసి నెట్టుకుని వెళ్ళటం, నెట్టుకుని వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవటం, నెల్లూరు తీసుకెళ్ళిపోయాడు. అట్లనే మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వచ్చి యమహా జెడ్ఎం ఇది వచ్చి దొంగతనం కేసులో బండి ఇది. ఈ బండిని కూడా AP 26 AT 7927 ఈ బండిని కూడా అట్లాగనే హ్యాండ్ బ్రేక్ చేసి లాక్ బ్రేక్ చేసి తీసుకుని వెళ్ళిపోయాడు నెల్లూరుకి. సరే, తర్వాత ఇది 3వ తారీఖున రైటర్ గారు ప్రాపర్టీ నెల మారేటప్పటికి చెక్ చేసుకుంటున్నాడు, ప్రాపర్టీని మళ్ళీ చూసుకుంటా ఉన్నాడు, పాత ప్రాపర్టీ ఏముంది ఏందని. దీంట్లో రెండు బళ్ళు మిస్ అయింది. ఈ బళ్ళు మిస్ అయిన దాని మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. దాని మీద ఎవరు చేశారు ఏందనేది వెరిఫై చేసుకుంటూ పోతే లాయర్ అనే వచ్చి ఈ రమణ రాజేంద్ర కుమార్ ఇలియాస్ రాజా పాత నేరస్తుడు, ఇతనే దొంగతనం చేశాడు అనేది నిర్ధారించుకొని ఇతన్ని యొక్క ఎక్కడున్న ఏంది అనేది కదలికలను వాచ్ చేసి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు బళ్ళు కూడా సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఈరోజు స్వాధీనపరుచుకున్నాం. ఇతన్ని పట్టుకోవడంలో కావలి 1 టౌన్ సిఐ శ్రీనివాసరావు గారు.
నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.